రెండు వేల అరే కూర్చోండి కూర్చోండి లాస్ట్ కి చదవాలి ఇదేంటి సార్ ఇదే అబద్ధాల లెటర్ ఏడు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు కూర్చోవాల ఎందుకంటే రన్నింగ్ కామెంట్స్ యువర్ ద చీఫ్ మినిస్టర్ యూఆర్ లీడర్ ఆఫ్ ద హౌస్ వై ఆర్ యూ స్పీకింగ్ లైక్ దట్ హీష్ రావు గారు వారు కోరుకున్నారు ముఖ్యమంత్రి గారు అలౌడ్ టు ఫ్లో డౌన్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ ఎన్ఎస్పి ఆర్ అంటే స్పీకర్ సార్ దట్ మీన్స్ ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తుంది అధ్యక్ష ఆ మీటింగ్ లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి ఆఫ్టర్ ఆఫ్టర్ సార్ ఐ మూవ్ మోషన్ నారాయణ రెడ్డి గారు ఈయన నారాయణ రెడ్డి

నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పి పాపం బాగా ఓకే మీ మీ మా మామని మీరు మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్ గాని మేం వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా హరిష్ సార్ నేను వారు మాట్లాడిన తర్వాత మీరు క్షమాపణ చెప్తే అది మీ హుందాతనము మీ గౌరవం మీరు క్షమాపణ చెప్ స్పీకర్ గారు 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 బయటనేమో అసెంబ్లీలో మీరు ఎంతసేపు మాట్లాడినా మైక్ కట్ చేయమంటారు ఇప్పుడు నేను గంట మాట్లాడలే గంట సేపు అంటే అరగంట మీరే మాట్లాడి అధ్యక్ష ఇది పీకే మొహంతి అప్పటి మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు చెప్పాలి కాదు సార్ ఇప్పుడు చర్చ చర్చ సభాపతి గారు సార్ అధ్యక్ష నేను ఆఫీసర్లు తప్పు పట్టట్లేదు అధ్యక్ష ఇదే విషయాన్ని రాహుల్ బోజే గారు చెప్పారు లెట్ మీ రీడ్ అవుట్ లెట్ మీ రీడ్ అవుట్ రాహుల్ బో స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ ముఖ్యమంత్రి హరీష్ రావు గారు ఎన్ని సార్లు ఆ రోజు ఒక్కడిగా బయలుదేరిండు ఎదురొడ్డిండు పోరాడిండు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది అధ్యక్ష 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 ముచ్చట గురించి మాట్లాడినప్పుడు మాత్రం సముద్రంలో కలుస్తున్నటువంటి గోదావరి జలాలను మరి ఎక్కడైతే కరువు ప్రాంతాలున్నాయో దానికి వాడుకోండి అని సార్ అధ్యక్ష ఇదంతా మనం దాన్ని స్పీకర్ ఆధారంగా దాని ఆధార ఇది స్పీకర్ గారు హరీష్ రావు గారు పదే పదే హౌస్ ని మిస్లీడ్ చేస్తున్నాడు రాష్ట్రానికి ఉపయోగపడే విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా వారు ఒకరే ప్లీజ్ విక్రమార్కన్నా నువ్వు చాలా సీనియర్ అరే సార్

ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష దాన్ని యాడ్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరు మహేశ్వర రెడ్డి గారు